ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్ ఈరోజు 18 జనవరి మనందరి కోసం ఎంతో చక్కటి తపస్సు యొక్క రోజు. బ్రహ్మ బాబా యొక్క స్మృతులు కూడా మన మనోఫలకం పైకి వస్తూనే ఉంటాయి మరియు శివబాబా యొక్క కిరణములు కూడా మనకి ప్రాప్తిస్తూనే ఉంటాయి. ఈ రోజంతా గుర్తుపెట్టుకోవాలి, బాబా ఏ విధంగా లోతైన తపస్సు చేశారో, అశరీరిగా అయ్యే తపస్సు చేశారో, ఆత్మిక దృష్టి యొక్క తపస్సు చేశారో, సదా ఈశ్వరీయ నశాతో నిశ్చయంతో ఉన్నారో, అదేవిధంగా మనము కూడా సదా ఉండాలి. బాబాలో నిశ్చయము, నశ ప్రారంభము నుండే ఎంతో అద్భుతంగా ఉండేవి. నేనే సృష్టిలో నంబర్ 1 ఆత్మను, పగలు రాత్రి మందిరాలలో అందరూ పూజిస్తున్నది నేనే అనే నశ ఉండేది. నేనే ప్రజాపిత బ్రహ్మను, భగవంతునికి ఉపయోగపడేవాడిగా అయ్యాను అనే నిశ్చయము, నశ రెండిటి ఆధారంగా బాబా తన సర్వస్వమును సమర్పితం చేశారు. తన ధనము, తనువు, మనసు ఈశ్వరీయ కార్యంలో, మహనీయ కార్యములో వినియోగించారు. మనము కూడా ఈ రోజున బాబాను ఫాలో చేద్దాము. చింతన చేయాలి, బాబా తన జీవితంలో ఏమేమి చేశారు అని. ఎంతో మంది ఆలోచిస్తారు, మేమైతే బాబా వల్లనే సర్వము సమర్పించలేము కదా, మాకు పరివారము ఉన్నది, పిల్లల కోసము ఎంతో చేయవలసి ఉన్నది అని. ఇది సత్యమే, కానీ కొంతైనా సమర్పితం చేయగలము కదా. అంతా నీదే అనే సమర్పణ భావమైతే కలిగి ఉండవచ్చు కదా. తన తనువు, మనసు, ధనము, తన బుద్ధిని శ్రేష్ఠ కార్యములలో సఫలీకృతమైతే చేసుకోగలము కదా. అటెన్షన్ ఇవ్వాలి, మన ధనము వ్యర్థము వైపుకి వెళ్ళకూడదు, వికర్మలలోకి వెళ్ళకూడదు. మనము ఎవరికైనా ధనము ఇస్తే దాని చేత ఇతరులు కూడా వికర్మ చేయకూడదు. ఇలా మనము ఫాలో ఫాదర్ చేయాల్సిందే. ధనము విషయము వదిలేసిన తపస్సులోనైతే బాబాని ఫాలో చేయవచ్చు కదా. తపస్సులో బాబాని ఫాలో చేయాలి, త్యాగములో బాబాని ఫాలో చేయాలి, వైరాగ్యములో బాబాని ఫాలో చేయాలి. ఇంకా ఎన్నో విశేషతలు, మహనీయతలు బాబాలో ఉన్నాయి. వాటిని అనుసరిస్తూ మనము బాబా సమానంగా అయ్యే సంకల్పము చేద్దాము.
ఈ రోజంతటి కోసము మనకి స్వమానము నేను బాబా సమాన ఆత్మను. బాబా ఏ విధంగా ప్రపంచమంతటికి వైబ్రేషన్స్ ఇచ్చేవారో నేను కూడా అదే విధంగా ఇవ్వాలి. బాబా ఏ విధంగా నిర్వికారిగా ఉన్నారో నేను కూడా అదే విధంగా అవ్వాలి. బాబా తన స్థితిని నిరాకారిగా ఎలా తయారు చేసుకున్నారో నేను కూడా అలాగే చేయాలి. బాబా అన్ని రకాలుగా నేను అనే దాని నుండి ముక్తులై నిరహంకారిగా అయ్యారు. అదేవిధంగా నేను కూడా తయారవ్వాలి. ఇలా ఈరోజు బ్రహ్మ బాబాని ఫాలో చేస్తూ నిరంతరము యోగయుక్తముగా ఉండే రోజు, తన సర్వస్వమును సఫలం చేసుకునే రోజు, బాబా నుండి వరదానములను తీసుకునే రోజు. ఈ రోజున అవ్యక్త స్థితి ద్వారా బాబా నుండి వరదానములు కూడా తీసుకుందాము. ఈరోజు పూర్తిగా స్వయమును ఫ్రీ చేసుకోవాలి. ఈ రోజంతా తపస్సు యొక్క రోజే. మామూలుగా కూడా ఈరోజు ఆదివారము, అలాగే తపస్సు కూడా జరిగే రోజు. ఎదురుగా బ్రహ్మా బాబా తనపై నిరంతరము శివబాబా యొక్క కిరణములు పడుతూ ఉన్నాయి. అదేవిధంగా నాపై కూడా నిరంతరము శివబాబా యొక్క కిరణములు పడుతూనే ఉన్నాయి. ఈ అనుభవము ఈ రోజంతా పెంచుకోవాలి. ఉదయకాలములో బాబా నుండి ఈరోజు విశేష వరదానము తీసుకుందాము. ఈరోజు వరదాని రోజు. అభ్యాసం చేద్దాము. నేను సూక్ష్మలోకంలో బాప్దాదాకి సన్ముఖంగా ఉన్నాను. బాబా దృష్టిని ఇస్తూ ఉన్నారు. తన వరదాని హస్తము నా తలపై పెట్టి వరదానం ఇస్తున్నారు. తనకి ఏ వరదానం కావాలనుకుంటున్నారో అదే వరదానము బాబా నుండి తీసుకుందాము. సంపూర్ణ పవిత్ర భవ, విఘ్నాల నుండి ముక్తులుగా అయ్యేందుకు, లేక మహనీయ యోగిగా అయ్యేందుకు, లేక శక్తిశాలిగా అయ్యేందుకు, విఘ్న వినాశకులుగా అయ్యేందుకు ఏ వరదానము మీరు కోరుకుంటున్నారో, లేక సఫలతామూర్తి భవ అని కానీ ఏది కావాలంటే అది బాబా నుండి తీసుకోవాలి. పూర్తి నిశ్చయము నషాతో బాబా నుండి నాకు ఈ వరదానము లభించినది అని అనుభవం చేసుకోవాలి. ఆ తరువాత మురళి వినేప్పుడు కూడా పూర్తిగా అవ్యక్త స్థితిలో ఉండాలి. నేను ఫరిస్తాను, బాబా యొక్క కిరణముల కింద ఉన్నాను, నిరంతరము జ్ఞాన కిరణములు నాపై పడుతూ ఉన్నాయి అనే అభ్యాసముతో మురళి విందాము.
ఆ తరువాత 8 నుండి 12 వరకు నేను సంపూర్ణ ఫరిస్తాను, నా ఫరిస్తా స్వరూపము ఎదురుగా ఉన్నది అనే స్వరూపము చూసుకోవాలి. ఆ ఫరిస్తా నుండి అంగ అంగము నుండి కిరణములు వ్యాపిస్తూ ఉన్నాయి. పైనుండి శివబాబా యొక్క కిరణములు పడుతున్నాయి అని అభ్యాసము చేయాలి. ఆ తరువాత మధ్యాహ్న సమయములో అశరీరి స్థితిలో ఉండాలి. నేను పవిత్రతా సూర్యుడను అనే స్వమానంలో చాలా సహజ భావముతో గడపాలి. సాయంకాల సమయంలో బాబాను ఎదురుగా చూద్దాము. బ్రహ్మ బాబాపై శివబాబా నుండి కిరణములు ఎలా నిరంతరము పడుతూ ఉన్నాయో నాపై కూడా నిరంతరము కిరణములు వర్షిస్తూనే ఉన్నాయి. ఇలా ఈ రోజుని లోతైన తపస్సు యొక్క అనుభవముతో గడుపుదాము. శ్రేష్ఠ తపస్సు యొక్క ఈ రోజుని ఇలా సఫలీకృతం చేసుకుందాము. ఈరోజు బాబా కూడా వచ్చే రోజు ఉదయం నుండే శ్రేష్ఠ నషాతో ఉండాలి. నా వంటి భాగ్యశాలి ఇంకెవ్వరూ లేరు. ఎందుకనగా స్వయంగా భగవంతుడే నన్ను కలవడానికి వస్తూ ఉన్నారు. దృశ్య రూపము చూడాలి. జ్ఞానసూర్యుడే నన్ను కలవడానికి కిందకు దిగుతూ ఉన్నారు. నా కళ్ళ ఎదుట నిలచి ఉన్నారు. ఎదుటి నుండి బాబా యొక్క శ్రేష్ఠ కిరణములు నాపై పడుతూ ఉన్నాయి. ఓం శాంతి.